డా. బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం దంగేటి జాహ్నవికి ఘన సన్మానం. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లుకు చెందిన ఆస్ట్రోనాట్ దంగేటి జాహ్నవిని అమలాపురంలోని గారపాటి వీర్రాజు మెమోరియల్ ట్రస్ట్ సభ్యులు ఘనంగా సన్మానించారు. జాహ్నవి నాసా శిక్షణ తీసుకున్న తొలి తెలుగు అమ్మాయని ట్రస్ట్ సభ్యులు కొనియాడారు. జాహ్నవి మాట్లాడుతూ 2029 ఆస్ట్రోనాట్ టైటాన్ స్పేస్ ఇనాగ్యురల్ ఆర్బిటల్ మిషన్కు ఎంపికయ్యానని తెలిపారు. ప్రతి విద్యార్థి అనుకున్న లక్ష్యం సాధించే దిశగా చదివేందుకు తల్లిదండ్రులు సహకరించాలని కోరారు.
అంటే యాక్చువల్గా నేను ఇస్రో ప్రోగ్రామ్ ఒకటి రాజమండ్రిలో కండక్ట్ చేసినప్పుడు యాజ్ జర్నలిస్ట్ ఆయన నాకు చాలా హెల్ప్ చేశారు. అప్పటి నుంచి ఆ బంధం ఆగల. ఎంతంటే ఆయన ఆల్మోస్ట్ ఫ్యామిలీ ఫ్రెండ్ అయిపోయారు. ఆయన మూలంగానే జాహ్నవి నాకు పరిచయం అయింది యాక్చువల్గా. సో శారద గారు జాహ్నవికి ఎంత చేశారని చెప్పాలంటే I think మన టైం సరిపోదు. ఏం జాహ్నవి సరిపోదు, ఆయన చాలా సపోర్ట్ చేశారు. సో ఇప్పుడు శారద గారి మాటల్లో విందాం. ఆ? అది నాకు తెలియదు, కానీ ఆయన జాహ్నవికి రిలేటివ్ అని కూడా నాకు తెలియదు. అది దత్త కూతురు అది.
మీకు ఇంపార్టెంట్ డబ్బులు తీసుకునే విషయంలో do not at all hesitate. ఒకళ్ళు మనకి హెల్ప్ ఎవరు మనకి రూపాయి ఫ్రీగా ఇవ్వరు. If someone is giving you, it's because you have something, you have that credibility to take. So మీ పేరెంట్స్కి కూడా ఆ పిల్లల్ని అంతే ఏదో ఒక రకంగా సపోర్ట్ చేస్తూ ఉండండి. Education is the best tool. దానికి మించిన ఏమంటారు ఆయుధం ఇంకొకటి లేదు ఈ రోజులో. అండ్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈరోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు. And thank you so much for inviting here, and all the best to all the students. మీకు ఇంపార్టెంట్ డబ్బులు తీసుకునే విషయంలో do not at all hesitate. ఒకళ్ళు మనకి హెల్ప్ ఎవరు మనకి రూపాయి ఫ్రీగా ఇవ్వరు. If someone is giving you, it's because you have something, you have that credibility to take. So మీ పేరెంట్స్కి కూడా ఆ పిల్లల్ని అంతే ఏదో ఒక రకంగా సపోర్ట్ చేస్తూ ఉండండి. Education is the best tool. దానికి మించిన ఏమంటారు ఆయుధం ఇంకొకటి లేదు ఈ రోజులో. అండ్ నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను ఈరోజు ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేసినందుకు. And thank you so much for inviting here, and all the best to all the students.